Hi friends, welcome back to our channel. ఇది వచ్చి మనం చూస్తున్న ప్రాపర్టీ West facing అండి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. డైమెన్షన్ విషయానికి వస్తే రోడ్ ఫేసింగ్ ట్వంటీ, డెప్త్ వచ్చేటప్పటికి ఫార్టీ ఫైవ్ ఉంటుందండి. ఇంటి ముంగట రోడ్ విషయానికి వస్తే థర్టీ ఫీట్, రోడ్ నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది మన overall front elevation, garden area. ఇంటి ముంగట ర్యాంప్ గ్రానైట్ వేయడం జరిగింది. పార్కింగ్ కూడా మనకి మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. పార్కింగ్లో మనకు టైల్స్ అండి, fall ceiling, set back area. ఇది మన మెయిన్ ఎంట్రన్స్ అండి, West facing ఉంటుంది. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే మార్బల్ వేయడం జరిగింది. టీవీ యూనిట్, ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా వీళ్ళు మంచి కొత్త డిజైన్ ఇవ్వడం జరిగింది. డిజైన్ కూడా మీరు చూడొచ్చు. ఇది మన మాస్టర్ బెడ్రూమ్ అండి. సెల్ఫ్లు, fall ceiling, U P V C windows, grills కూడా ఆల్రెడీ ఫిట్టింగ్ అయిపోయాయండి. అటాచ్ టాయిలెట్ వస్తుంది. టైల్స్ డిజైన్ మీరు చూడొచ్చు. ప్లంబింగ్ ఇంకా కొంచెం వర్క్స్ అన్ని పెండింగ్ ఉంటాయి. అవి మనం ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు కంప్లీట్ చేసేస్తాం. ఇది మన dining area, wash basin point అండి. టైల్స్ ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ రావడం జరిగింది. పూజా రూమ్, కిచెన్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి బ్లాక్ గ్రానైట్ వేయడం జరిగింది. సెల్ఫ్స్ అండి, ఎల్ షేప్లో సజ్జా ఇవ్వడం జరిగింది. ఇది మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈస్ట్లో కూడా మనకు ఒక డోర్ రావడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఒక వాల్ని హైలైట్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సెల్ఫ్స్ అండి. ఈస్ట్ సైడ్ ఈశాన్య మూలకు మనకు సంప్ అండి, bore, sump, common bathroom, staircase కింద రావడం జరిగింది. స్టెప్స్ అండి, స్టేర్ కేస్ గ్రానైట్ వేయడం జరిగింది స్టీల్ రైలింగ్తో పాటు.
ఇల్లు వచ్చేటప్పటికి మనకి రాంపల్లి విలేజ్ దగ్గర ఉంటుంది. మెయిన్ రోడ్ నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఫర్దర్ డీటెయిల్స్ గురించి డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ మీరు కాంటాక్ట్ చేయగలరు.